యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభవందనాలండి. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, గమనించండి. ఈరోజు సమాజంలో విషబోధలు ప్రబలుతూ ఉన్నాయి. ఎంత నీచానికి దిగజారిపోయారు అంటే, యేసు రక్తంలో ఆదాము రక్తం కూడా ఉన్నదట. ఈ మాట వింటే మీకేమనిపిస్తుంది? అసలు ఈ బోధ బోధించేటువంటి వారు, నేను చెప్తున్న మాట ఏమిటంటే, ఖచ్చితంగా వీళ్ళు దయ్యం పట్టిన వాళ్ళు. దయ్యం పట్టిన వాళ్ళే ఇలాంటి బోధలు చేయగలుగుతారు. యేసుక్రీస్తుని పరిశుద్ధుడుగా, పాపము లేనివాడిగా బైబిల్ గ్రంథం చూపిస్తూ ఉంటే, ఈ దుర్మార్గులు, దుష్టులు, నికృష్టులు చేసేటువంటి బోధ ఎలా ఉంది అంటే, యేసుక్రీస్తు ఔన్నత్యాన్ని తగ్గిస్తూ, యేసయ్య మహిమను తగ్గిస్తూ, యేసయ్యను కూడా ఒక సామాన్యమైన వ్యక్తిగా చిత్రీకరిస్తూ, యేసులో కూడా ఆదాము రక్తం ఉన్నది అంటూ బోధలు చేస్తూ, వాక్యాన్ని చూపిస్తూ వక్రీకరిస్తున్నారు. ముఖ్యంగా ఈ బీఓయుఐ సంబంధించిన బ్యాచ్ సంబంధించినటువంటి బ్యాచ్ చేసేటువంటి బోధ ఎలా ఉంది అంటే, యేసుక్రీస్తు గొప్పతనమేమీ లేదు, యేసు మన వంటి మానవుడే, ఆయనలో కూడా మనలాగా ఏవైతే పాపములు ఉన్నాయో అవన్నీ కూడా ఆయనలో ఉన్నాయి, ఆయన పరిశుద్ధుడు కాదు, ఆయన మానవుడు అని చెప్పి యేసుని యొక్క గొప్పతనాన్ని తగ్గించటానికి ఈ మూర్ఖులు, చండాలు పనిగట్టుకొని వీడియోలు పెట్టి యేసుక్రీస్తు యొక్క పేరును, గొప్పతనాన్ని తగ్గించాలని చూస్తున్నారు. అపోస్తల కార్యం ఇరవయో అధ్యాయము ఇరవై ఎనిమిదిలో చెప్పబడిన మాట, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేని యందు అధ్యక్షునిగా ఉంచును ఆ యావత్ మందను గూర్చియు మీ మట్టుకు మీరు మిమ్మల్ని గూర్చి జాగ్రత్తగా ఉండండి అని అక్కడ వాడిన పదము దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము. బాగా గమనించండి ప్రియమైనటువంటి వారులారా, ఈ బీఓయుఐ ఏ సంస్థ అయితే ఉందో ఆ సంస్థ నాయకుడు ముందు ఈ బోధలన్నీ బోధించాడు, విష సర్పాలని పుట్టించాడండి తెగ. ఇప్పుడు ఆ సర్పాలన్నీ కూడా యూట్యూబుల్లో కనబడుతున్నాయి. యూట్యూబుల్లో తమ వక్రీకరణ బోధను ప్రపంచానికి పరిచయం చేయాలని తహన పడుతున్నాయి.
ఈరోజు కనుక మనం గమనించినట్లయితే వారు సత్యవాక్యాన్ని కాదు పట్టుకుంది, ప్రగల్భాలు, గొప్పతనాలు, తొడలు దడుచుకోవటాలు, మేమే గొప్పని జ్ఞానాన్ని బట్టి అతిశయపడుతున్నారు. వాస్తవాలది వాళ్ళ జ్ఞానం కాదు, అజ్ఞానము. అజ్ఞానము చేత రగులుతున్నారు వాళ్ళు. ఈరోజు కొన్ని వచనాలు మనం చూద్దాం. అసలు బైబిల్లో చెప్పబడినటువంటి మాటలు మనం గమనిద్దామండి. అసలు ఏమేం చెప్పబడినాయి, ఏమేం మాటలు ఉన్నాయి, యేసయ్య రక్తాన్ని గురించి ఏమేం చెబుతున్నాయో ఒకసారి చూద్దాం మనము. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనంలో, దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది అన్నాడు. ఏమండి, ఈ బోధ చేసేవాళ్ళు బహుశా గుడ్డి వాళ్ళై ఉంటారు, గుడ్డి బోధకులై ఉంటారు. ఖచ్చితంగా ఈ వచనాలన్నీ మరి ఏం చెప్తున్నాయో ఒకసారి చూడండి. ఆయన రక్తము వలన మనకు విమోచనము, మనగా మన అపరాధములకు క్షమాపణ కలిగి ఉన్నది. ఒకవేళ యేసు రక్తంలో కూడా పాపం ఉన్నట్టయితే ఆయన ఆయనకు కూడా మనలాగా కామవాంఛలు, హరిషడ్వర్గాలు ఉన్నట్లయితే యేసు రక్తము మనల్ని ఎలా విమోచిస్తుంది, ఎలా క్షమాపణ కలిగిస్తుంది? ఆలోచించండి. ఈ దుర్మార్గులు బోధించేటువంటి దుర్మార్గపు బోధ ప్రతి ఒక్కరు ఖండించాలండి. అలాగే రెండో అధ్యాయం ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పదమూడో వచనంలో, అయినను మునుపు దూరస్థులమైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన సమీపస్థులై ఉన్నారు. ఒకప్పుడు దూరస్థులం, ఇప్పుడు దేవునికి సమీపస్థులంగా ఎలా మార్చబడ్డామంటే క్రీస్తు రక్తము వలన మనము సమీపస్థులుగా సమీపస్థులమై ఉన్నాము. ఆయన దగ్గరికి వచ్చాము. దేని వలన వచ్చామంటే క్రీస్తు రక్తము వలన సమీపస్థులమై వచ్చాము ఆయన దగ్గరికి. ఈ గుడ్డి బోధకులకు ఇది కనబడదు, క్రీస్తు రక్తము కనబడదు. అలాగే చూద్దామండి, ఇంకా కొన్ని వచనాలు కనుక మనం చూస్తే ఈ దుర్మార్గులు బోధించే బోధలు మనకు అర్థమవుతాయి. కొలస్సీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఇరవయో వచనం, ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును అవి భూలోకమందైనను పరలోకమందున్నవైనను వాటినన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధానపరుచుకొనవలననియు తండ్రి అభిష్టమాయను. ఎవరి రక్తము ద్వారా? శిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును అన్నాడు. వారి గుడ్డి బోధకులారా, మళ్ళా మీకు ఒక సూటు, ఒక టయ్యి, ఒక బిల్డప్, బోధించేదంతా దుర్బోధ, మళ్ళా బిల్డప్, ప్రపంచానికి బైబిల్ స్కాలర్స్ లాగా ప్రపంచానికి జ్ఞానాన్ని అందించిన గొప్ప వాళ్ళ మేధావుల్లాగా ఫీల్ అవుతున్నారు వీళ్ళు. దేవుని వాక్యం ఎక్కడెక్కడ ఏం చెప్పబడిందో చూసి అసలు ఆయన రక్తానికి ఉన్న విలువ ఏంటో గమనించాలి కదా. యేసు రక్తంలో గనక పాపం ఉన్నట్లయితే ఆ పాపము ఉన్నటువంటి వ్యక్తి మనల్ని ఎలా విడిపిస్తాడు? మనల్ని ఎలా బయటికి తీసుకువస్తాడు? జోగి జోగి రాసుకుంటే బూడిద రాలుతుందని కొంతమంది అనేవాళ్ళు. ఇప్పుడు ఆయనలో కూడా పాపం ఉంటే, మనలో కూడా పాపం ఉంటే ఎలా విముక్తి పొందుతాం మనం? ఎలా విడుదల కలిగిస్తాడు ఆయన? ఆలోచించండి ప్రియులారా. అలాగే హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ఇరవయో వచనాన్ని కూడా ఒకసారి చూద్దామండి. అనగా నూతనమైనదియు జీవము గలనదియు ఆయన శరీరమును అను తెర ద్వారా ఏర్పరచబడినదినై మార్గమున ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు మనము మనకు ధైర్యము కలిగి ఉన్నది కనుక దేవుని ఇంటిపైన మనకు గొప్ప యాజకుడు ఉన్నాడు. పరిశుద్ధ స్థలంలో ప్రవేశించాలి అంటే ఆయన రక్తము ద్వారా మనకు ధైర్యము కలిగిందట. పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళాలంటే ఎవరి రక్తం ద్వారా? ఆయన రక్తము ద్వారా మనం పరిశుద్ధపరచబడుతున్నాం. ఆయన రక్తము ద్వారా మనం ప్రవేశిస్తున్నామండి. అంతేకాదు, వీళ్ళ బోధ ఏంటంటే మరియ గర్భంలో పుట్టినప్పుడు యేసయ్యలో కూడా పాపం ఉన్నది, పాపం ఉన్నది అంటారు. ఇక్కడ హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ఐదో వచనం చూస్తే, కాబట్టి ఆయన ఈ లోకముందు ప్రవేశించినప్పుడు ఇలాగూ చెప్పుచున్నాడు, బలియు అర్పణయు నీవు కోరలేదు కానీ నాకు ఒక శరీరమును అమర్చితివి అన్నాడు. ఒక శరీరం, ప్రత్యేకమైనటువంటి శరీరమును మరియ గర్భంలో అమర్చాడు. మరియ రక్తం వాడలేదు, యోసేపు రక్తం వాడలేదు. ప్రభువులో ఉంది యేసు, దేవుని రక్తం ఆయనలో ఉన్నది. శూన్యంలో సృష్టి చేసిన దేవుడు, భూమి మీద ఇన్నటువంటి ఆశ్చర్యకార్యాలు జరిగించినటువంటి దేవుడు, ఏమండి, ఒక కన్య గర్భాన ఎవరి రక్తము లేకుండా ఒక బిడ్డను పుట్టించలేడా దేవుడు? మూర్ఖులారా, మిగతా విషయాలన్నీ నమ్ముతారు, యేసు పరిశుద్ధంగా పుట్టాడంటే నమ్మలేరా? మూర్ఖులారా, దరిద్రులారా, ఆలోచించండి. క్రీస్తు మహిమనే తగ్గించడానికి చూస్తున్నారు. ఎంత దౌర్భాగ్యానికి దిగజారారు మీరు, ఒకసారి ఆలోచించండి. క్రీస్తు రక్తము ఎలాంటి పాపము లేదు క్రీస్తు రక్తములో, పరిశుద్ధ రక్తము ఆయన రక్తము. అలాగే పది ఇరవై తొమ్మిది చూద్దామండి.
ఇట్లుండగా దేవుని కుమారుని పాదములతో త్రొక్కి తాను పరిశుద్ధపరచబడుటకు సాధనమైన నిబంధన రక్తమును అపవిత్రమైనదిగా ఎంచి కృపకు మూలమగు ఆత్మను తిరస్కరి తిరస్కరించిన వాడు ఎంత ఎక్కువైన దండనకు పాత్రుడగుడని ఎంచబడునని మీకు తోచును అన్నాడు. చూడండి, కృపకు మూలమగు ఆత్మను తిరస్కరించటమే కాదు, నిబంధన రక్తమును అపవిత్రమైనదిగా ఎంచి మానవాళందరి పాపములు క్షమించటకు క్షమించేటువంటి ఆ రక్తాన్ని అపవిత్రమైనదిగా ఎంచి ఇలా దౌర్భాగ్యపు మూక, దుష్టమూక, భ్రష్టమూక, ప్రజలను పాడు చేసే మూక సమాజంలో తయారవుతున్నది. దేవుని బిడ్డలారా, దేవుని విశ్వాసులారా, జాగ్రత్త వహించండి. అసలు వీళ్ళు చేస్తున్న కాన్సెప్టే యేసులో ఆదాము రక్తం ఉన్నదన్న కాన్సెప్టే చాలా చండాలం. యేసును పాపిగా మనం చూడాలా? ఆయన మన పాపములు మోయటానికి వచ్చాడు కానీ ఆయనలో పాపమునుంది కాదు. మనం గనక యోహాను సువార్త చూస్తే ఎనిమిదో అధ్యాయం గనక ఒక్కసారి చూస్తే అక్కడ మనకు తెలుస్తుందండి. ప్రభువే సవాల్ విసిరినటువంటి ఘట్టాన్ని మనం చూస్తాం. ఎనిమిదో అధ్యాయం నలభై ఆరో వచనం, నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును? నాలో నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును? నేను సత్యము చెప్పుచున్న ఎడల మీరెందుకు నన్ను నమ్మరు? ప్రభువు చెబుతున్నటువంటి మాట, నా యందు పాపమున్నదని, నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును? సవాల్ విసురుతున్నాడు సమాజానికి. మరి ఈ దరిద్రులు ఏం చేస్తున్నారు? యేసు రక్తములో ఆదాము రక్తం ఉన్నది, యేసు రక్తం కూడా అపవిత్రమైందిగా ఎంచుతున్నారు ఈ దరిద్రులు. ఎంత దౌర్భాగ్యులు, ఆలోచించండి ఒక్కసారి. అలాగే హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనం చూద్దాం. క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసునొద్దకు ను హేబేలు కంటే మరీ శ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్తమును మీరు వచ్చి ఉన్నారు. యేసు రక్తము హేబేలు రక్తము కాదు, యేసు రక్తము ప్రోక్షణ రక్తముకు దాని కింద మనం వచ్చామండి. ఈ లోకంలో మనుషులందరూ ఏదో ఒక అపరాధం చేత ఉన్నారు, పాపం చేత ఉన్నారు. కానీ యేసులో ఎలాంటి మలినము, ఎలాంటి పాపము లేని పరిశుద్ధుడిగా ఉన్నాడు. కాబట్టే ఆయన రక్తము కిందకి మనం వచ్చామండి. కనుక పదమూడు పన్నెండు కూడా చూద్దాం ఒకసారి. హెబ్రీ పదమూడు పన్నెండు, కావున యేసు కూడా తన స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచుటకై గవిని వెలుపట శ్రమ పొందెను. కావున యేసు కూడా తన స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచుటకై గవిని వెలుపట శ్రమ పొందెను.
స్వరక్తము, స్వరక్తము చేత. బుద్ధిహీనులారా, అజ్ఞానంతో నడిచేటువంటి వారులారా గమనించండి. యేసు రక్తము అపవిత్రమైనదిగా ఎంచేవారులారా, నికృష్టులారా గమనించండి. అలాగే పేతురు పత్రిక, మొదటి పేతురు పత్రిక ఒకటో అధ్యాయము, మొదటి పేతురు పత్రిక చూద్దామండి ప్రియులారా. రండి మనం అందరం కూడా ఈ దుర్మార్గులు, దుష్టులు, నికృష్టులు, పాపులు అంటే వీళ్ళు కడగబడిన వారు కాదు, కడగబడ్డాం అనుకుని భ్రమలో బ్రతికేటువంటి దౌర్భాగ్యపు భ్రష్ట మూక, సత్యవాక్యాన్ని చెరిపి అసత్యాన్ని ప్రబలిస్తున్నటువంటి దుర్మార్గపు భ్రష్ట మూకను వాక్యంతో ఎదుర్కొందాం రండి. మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిదో వచనం చదువుతున్నా. అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరెరుగుదురు కదా. చెవులు బాగా రిక్కించుకొని వినాల. అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచించబడితిరని మీరు ఎరుగుదురు కదా. దేవుని రక్తం ఏం చెప్పబడుతుంది? అమూల్యమైన రక్తము, మూల్యమైన రక్తం ఇది, అమూల్యమైనది. నిష్కలంకమునగు అంటే కలంకము లేని రక్తము, నిష్కలంకము. మన రక్తంలో కలంకమున్నది, మన రక్తంలో కలంకమున్నది. యేసు రక్తంలో కలంకము లేదు, ఎక్కడ పాపము లేదు. మానవుడిగా ఉండి కూడా ఏ పాపము లేనటువంటి వాడిగా పరిశుద్ధుడిగా ఆయన ఉన్నాడు. అలాంటి పరిశుద్ధుడిని పట్టుకొని నీ బుర్రకు వచ్చిన చండాలపు ఆలోచనలన్నీ ఆయనకు కూడా వచ్చినాయి, ఆయన కూడా పాపంలో ఉన్నాడు. ఇంకా దుర్మార్గులారు అవసరమైతే పాపం చేశాడని కూడా చెబుతారు మీరు. ఇలాంటి దౌర్భాగ్యులు తయారయ్యారు సమాజంలో. అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచించబడితిరని మీరు ఎరుగుదురు కదా. ఈ వచనాలన్నీ కనబట్టలేదు వీళ్ళకి. మళ్ళా పరిశోధనా కేంద్రం, లేఖనాల పరిశోధనా కేంద్రం, ఏం పరిశోధనలు జరుగుతాయో మరి అక్కడ అర్థం కాదు. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఏడో వచనం, అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనము వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును.
ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. విన్నారా? ఎలా చేస్తుంది అంటే ఆయన రక్తములో పాపము లేదు. పాపము ఉంటే మనలను ఎలా పవిత్రులుగా చేస్తుంది ఆలోచించండి. ఆయన రక్తము పరిశుద్ధ రక్తము, పాపము లేని రక్తము, పవిత్రమైన రక్తము, నిష్కలంకమైన రక్తము. ఆ రక్తాన్ని అపవిత్రపరిచే దరిద్రులు ఇలా బోధ ప్రభు మెచ్చుకోడండి. నాశనకరమైన బోధ, ప్రజలను తప్పుదోవ పట్టించే బోధ ఖచ్చితంగా అందరూ ఖండించాలా. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం ఆరో వచనం, మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించి నా వానికి మహిమయు ప్రభావములను యుగయుగములకు కలుగునుగాక అన్నాడు. హల్లెలూయా. మన పాపములు కడిగిన వానికి మహిమ ఘనత ప్రభావాలు కలగాలని వాక్యం చెప్తుంది. ఇంత చక్కగా వాక్యం ఉంటే మరి భ్రష్టులారా, దుర్మార్గులారా, ఎలా బోధిస్తున్నారా మీరు ఆ బోధ? ఆలోచించండి. అలాగే ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయం తొమ్మిదో వచనం చూద్దాం. ఆ పెద్దలు, నీవు గ్రంథమును తీసుకొని దాని ముద్రలను విప్పుటకు యోగ్యుడవు, నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములను ఆయా భాషల మాటలాడు వారిలోను ప్రతి జాతిలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసితివి. విన్నారా? ఈ చదవబడిన లేఖనాలన్నీ కూడా ఏం చెబుతున్నాయి అంటే యేసు రక్తాన్ని హైలైట్ చేస్తూ ఉంటే ఈ దరిద్రులు యేసు రక్తాన్ని డిమోట్ చేసి అపవిత్రమైందిగా ఎంచి ఇది అమూల్యమైనది కాదు, ఇందులో కూడా కలంకం ఉన్నదని సమాజానికి నేర్పుతున్నారు. వీరి బోధ నాశనమవునుగాక, వీళ్ళు కూడా సత్య సంబంధంలోకి వచ్చుదురుగాక, వాళ్ళ మనోనేత్రాలు వెలిగించబడునుగాక. యేసు రక్తంలో ఎలాంటి పాపము లేదు. ఆయన పరిశుద్ధుడు, పవిత్రుడు, ఎలాంటి దోషము లేనివాడు. నిజంగా ఆయనలో కూడా ఆదాము రక్తం ఉన్నట్లయితే మనల్ని ఎలా విడిపిస్తాడు పాపము నుండి, ఎలా పవిత్రపరుస్తాడు? సాధ్యం కాదు కదా.